Hello guys, welcome to yobu lahari official. ఆదివారం వచ్చేసింది. చికెన్ తిందామంటే బాగా ఎవిటేసేస్తుంది తిని తిని. సో అందుకే ఏం తిందామా అని చెప్పని ఆలోచిస్తున్న టైంకి సరే చేపలు తీసుకొద్దాం అని చెప్పని అనుకుంటున్నా. ఎటు మా ఫ్రెండ్ ఊరి నుంచి వచ్చాడు. సో వాడైతే ఫోన్ చేసి కింద పిలిపించేసాను, వాడు వచ్చేసాడు. మేమైతే చేపలు తీసుకురావడానికి బయలుదేరామన్నమాట. వాడైతే స్కూటీ వేసుకొని బయటకు వచ్చేసాడు రోడ్డు దగ్గరికి. మేమైతే మార్కెట్ దగ్గరికి బయలుదేరాము. చాలా నెలల తర్వాత వచ్చాడు ఊరి నుంచి. రారా రారా అని చెప్పన్నా రావట్లేదు. అందుకే ఈరోజు ఎట్టయినా సరే మన ఇంటి దగ్గరే లంచ్ చేయాలని చెప్పని చేపలు తీసుకొద్దాం అని చెప్పి మేము మార్కెట్కి బయలుదేరామన్నమాట. సో ఇటు సైడు పినపాడు అనే రూట్ ఉంటుంది, అటు సైడ్ నుంచి వెళ్తున్నాం. అటు మార్కెట్ సైడ్ నుంచి రోడ్డు ట్రాఫిక్ ఉండిద్దని చెప్పని. సో పొద్దు పొద్దున్నే బయలుదేరాము. ఎండ ఇప్పుడే కొడుతుంది మీద. ఇటు సైడ్ వస్తే ఇదే తలకాయ నొప్పి, గేట్లు వేసేసారు. ఇక్కడే వెయిట్ చేసాం ఒక 5 మినిట్స్ దాకా. 2 ట్రైన్లు వెళ్తున్నాయి అనుకుంటా. వెయిట్ చేసాం. ట్రైన్ అయితే అటు వచ్చేసేసింది ఒకటి, రెండోది ఇది. ట్రైన్ వెళ్ళేదాకా వెయిట్ చేసాం. అటు సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు, కానీ ఇటు సైడ్ ఏంటంటే కొంచెం ట్రాఫిక్ ఉండదు. కానీ ఇటు వస్తే ఇటు గేట్ వేసేసారు. మేము వచ్చే కరెక్ట్ టైంకి వెయిట్ చేసాం. గేట్స్ అయితే ఓపెన్ చేసేసారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాం, మార్కెట్ దగ్గరికి వెళ్తున్నాం. అంటే అక్కడ చేపలు కానీ మొత్తం రొయ్యలు ఇవన్నీ సంబంధించి మొత్తం ఉంటాయి. సో చూడండి ఒకసారి, తెనాలి మార్కెట్ అనమాట ఇది. ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం. బండి సైడ్కి పార్క్ చేసి వచ్చాం. చూస్తున్నాం. మనోడేమో ఇంట్లో వాళ్ళ చుట్టాలు వచ్చారని చెప్పి రొయ్యలు తీసుకుంటా అన్నాడు. నేనేమో చేపలు చూస్తున్నా, కొంచెం పెద్దవి మంచి వెతుకుతున్నాం అనమాట. జనాలు అయితే ఫుల్గా వచ్చేసేసారు, చాలామంది తీసుకుంటున్నారు. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. వాడేమో వెతుకుతున్నాడు. మా ఇంటి దగ్గర ఫ్రెండ్స్ కూడా వచ్చి చేపలు తీసుకుంటున్నారు. చేపలు అయితే ఫ్రెష్గా భలే ఆడుతున్నాయి. చూస్తున్నారు. 2 చేపలు అయితే తీసుకున్నాను. సో ఆ 2 సెలెక్ట్ చేసుకొని కాటా వేయించేసుకొని మేము అవి మొత్తం క్లీన్ చేయించడానికి మొత్తం తీసుకొచ్చాం. బయటే చేస్తారనమాట, ఇక్కడ చాలామంది ఉంటారు. సో అవి మన చేపలు అనమాట. టైం పట్టేటట్టు ఉందని చెప్పని వెయిట్ చేస్తున్నాం ఇక్కడే. చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడ మార్కెట్ దగ్గర. సండే వస్తే చాలు మొత్తం ఫుల్ క్రౌడ్ అయిపోయింది అనమాట. సో ఈ రెండు మన చేపలు అనమాట. సో వేరే వాళ్ళు ఇద్దరు ఇచ్చారనమాట మాకన్నా ముందు. వాళ్ళు చేసేసిన తర్వాత మా స్టార్ట్ చేసింది. సో ఇవే అనమాట మనీ. భలే వస్తున్నారు, మేము అయ్యే చూస్తా నుంచొని చూస్తూ ఉన్నాం.
సో లెగంగానే ఇటే వచ్చేసాను అనమాట బ్రష్ చేసేసుకొని. బ్రష్ చేస్తే మనకి ఆగదనమాట ఆకలి. ఇక్కడేమో వెంటనే అయిపోయిద్ది అనుకుంటే ఫుల్ జనాలు ఉండటం వల్ల చాలా లేట్ పట్టింది. అవి చేపించేసరికి అయిపోవచ్చింది. ఇంకొక చేప ఉంది, అది కట్ చేసేస్తే ఫినిష్ అయిపోద్ది. సో రెడీ అయిపోయినాయి, మొత్తం క్లీన్ చేసి ఇచ్చేసింది అనమాట అక్క. సో మేమైతే కవర్లు వేపించేసేసుకొని బయలుదేరామన్నమాట ఇంటి దగ్గరికి. మళ్ళీ వాడు అటు సైడ్ ఏమో పక్కన రొయ్యలు అవి ఇచ్చేసాడు, అవి కూడా చేపించుకొని తీసేసుకొని బయలుదేరాం అనమాట. మేము బండి స్టార్ట్ చేసాం మళ్ళీ ఇంటికి. సో మార్కెట్లో వచ్చేటప్పుడు వాడు గోంగూర అవి కూడా అన్నీ రెడీ చేసుకొని తీసుకున్నాడు. సో ఇది తెనాలి మార్కెట్ అనమాట. ఇటు సైడ్ ఏమో అది మున్సిపల్ ఆఫీస్ అది అక్కడ ఉంటుంది అనమాట అది. సో మేమైతే ఇంటి దగ్గర బయలుదేరాం. వాడైతే నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేసాడు. మా ఫ్రెండ్ని ఇంకొకడు ఉన్నాడు అరుణ్ అని చెప్పని, వాడిని కూడా రారా అని చెప్పి చెప్పి, వాడేమో నేను రాను బిజీ అని చెప్పి అన్నాడు. లేదు రారా అని చెప్పి అంటే వస్తా అని చెప్పి చెప్పాడు. సో అమ్మాయికి అయితే ఇచ్చేసేసా నేను. అన్నీ ఉప్పు గిప్పేసి మొత్తం శుభ్రంగా నీట్గా కడిగేసేస్తుంది. వాళ్ళు రెడీ అయిన తర్వాత కాల్ చేయమని చెప్పి చెప్పారు. చిన్న పని ఉందని చెప్పని బయటికి వెళ్ళారు. నీట్గా మొత్తం తీసి ఉప్పేసి నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. అమ్మాయి చేపల కూర అయితే అసలుకి అల్లాడిచ్చిద్ది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. మొత్తం నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక కళాకారుని చూపిస్తాను. నేను ఇలా అమ్మాయి కడుగుతుందని చెప్పి నుంచొని చూస్తుంటే ఇక్కడ హీరో వెళ్తున్నాడు నడుచుకుంటా. వీడు మా ఏరియాకి డాన్ అనమాట. చూసుకుని పరిగెడుతున్నాడు అనమాట. సో క్లీన్ చేసేసింది, ఇంకొకసారి చేస్తానంది. ఫుల్ ఎండ కొడుతుంటే అమ్మాయి వీడియో తీయబాకలే, నేను ముందు క్లీన్ చేయని అంటుంది. ఇది చేపది గుడ్డు అది జన అంటారు కదా, సో అది కూడా వచ్చిందనమాట. సో అది కూడా ఫ్రై చేయమని చెప్పి చెప్పే అమ్మాయికి చేస్తానని చెప్పి చెప్పింది. అది కూడా బాగా చేస్తుంది. అన్నీ లెక్కేసి నీట్గా సెట్ చేస్తుంది.
నేను వచ్చేసరికి కొత్తిమీర, ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ మొత్తం కట్ చేసేసేసుకొని రెడీగా పెట్టేసింది అనమాట. ఈ మసాలా కూడా వేసేసుకుంది. బయట కూర్చొని ఇవన్నీ కలుపుతుంది. సో ఒకసారి ప్రాసెస్ చూడండి. Taste అయితే కనుక బాగా చేస్తుంది. మళ్ళీ మళ్ళీ తింటానే ఉంటాను. నేనే ముక్కలు మొత్తం వేసేసేసుకుంటాను చేపల కూర తిన్నప్పుడల్లా. సాల్ట్ వేసింది, ఇవన్నీ పక్కన పెట్టుకుంది. కారం కానీ పసుపు మొత్తం, చింతపండు అది రసం ఉంటుంది కదా అవి మొత్తం, నూనె కూడా దాంట్లో సరిపోని మొత్తం వేసేసేసింది. మనకు అసలు ఇవన్నీ ఏం తెలియదు, చూస్తూ ఉంటాం, చేస్తూ ఉండిద్ది. మొత్తం వేసి కలిపేస్తుంది అనమాట మొత్తం నీట్గా. నేనైతే చక్కగా ఫోన్ మాట్లాడుకుంటూ చూస్తా కూర్చున్నా ఎదురుగా. చింతపండు రసం కూడా వేసేస్తుంది ఇప్పుడే. మొత్తం అది పిండేసేసింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. త్వరగా అయిపోతే ఎప్పుడు తిందామా అని చెప్పని వెయిట్ చేస్తున్నాను. అమ్మాయికి ఏం అర్థం కావట్లే, మొత్తం కలిపేసేసింది. పొయ్యి మీద పెడితే వెయిట్ చేస్తున్నా, ముక్కలు ఎప్పుడు ఉడికితే తిందామా అని చెప్పని. యాప్లో ఒకటి కట్ చేసేసేసుకొని తింటున్నా టైంపాస్కి. అమ్మాయి అయితే స్టవ్ వెలిగిచ్చేసేసింది, పొయ్యి మీద పెట్టేసింది మొత్తం. సో వెయిట్ చేయాలి. బియ్యం కూడా అన్నీ వాళ్ళు వచ్చేలోపు రెడీ చేసేయాలని చెప్పని ఫ్రెండ్స్ వస్తున్నారు అనగానే నీట్గా సెట్ చేసేసేసింది మొత్తం. ఇటు పక్కేమో అది గుడ్డుది జన ఉండిద్ది కదా, దాన్ని ఏదో అంటారు, మరి నాకు సరిగ్గా క్లారిటీగా తెలియదు, గుడ్డే అనుకుంటా చేపది. అది కూడా ఫ్రై చేసేస్తుంది. ముందే తినేస్తాను చేసే అని చెప్పి చెప్పా. సో ఇది కూడా చాలా బాగా చేస్తుంది. ఫ్రై అయితే తెగ తింటా నేను.
సో ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అమ్మాయి అయితే కష్టపడిపోతుంది నా కోసం. ఇదైతే నాకు చాలా ఇష్టం. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఇది మీరు కూడా తింటారైతే కామెంట్ చేయండి ఒకసారి. నాకైతే చాలా ఇష్టం. సో చేప తెచ్చినప్పుడల్లా ఇది ఖచ్చితంగా నాకు ఉండాల్సిందే. ఫ్రై చేయించుకొని తింటూ ఉంటాను. ఎప్పుడు అయిపోతుందా అని చెప్పి చూస్తున్నా. సో చేపలు అయితే ఒకసారి మూతి చూడంగానే నోరు ఊడిపోతుంది. సో ఒకసారి తిప్పమంటే మొత్తం అది మొత్తం తిప్పుతున్నాను అనమాట రౌండ్గా. కొంచెం టైం పట్టిద్దని చెప్పి చెప్పింది. సో మళ్ళీ ఇది కొత్తిమీర ఏం కాగానే తినేద్దామని చెప్పని గిన్నె పట్టుకొని రెడీగా ఉన్న అమ్మాయి దగ్గర. సో ఒకసారి తినేసేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా మీకు కూడా. సో ఒక కప్పులో అయితే వేసుకున్నాను అనమాట. సో టేస్ట్ చూద్దాం. అదిరిపోయింది టేస్ట్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. ఈసారి కుదరదు అనుకున్నా కానీ చాలా బాగా వచ్చింది. అమ్మాయికి కూడా కొంచెం పెట్టేశా. మళ్ళీ ఒకసారి తిప్పమంది ఇది. సో రౌండ్గా మళ్ళీ ఇంకొకసారి తిప్పాను అనమాట. అయిపోవచ్చిందని చెప్పి చెప్పింది. సో ఒక 5 minutes అని చెప్పింది. మా ఫ్రెండ్స్కి కూడా కాల్ చేశాను, వస్తామని చెప్పి అన్నారు, టైం పట్టిద్ది అన్నారు. సో టేస్ట్ చూసాం, మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. లాస్ట్కి కొత్తిమీర అవన్నీ వేసేసేసింది అనమాట. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ఎప్పుడు తిందామా అని చెప్పని వెయిట్ చేస్తున్నా. సో రెడీ అయిపోయింది. మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. సో ఎలా ఉందో తిని చెప్పని చెప్పి చెప్పే వాళ్ళే సిగ్గుపడతా అంతే కూర్చున్నారు. సో కొత్త చుట్టాల్లాగా వచ్చినట్టు చేస్తున్నారు వీళ్ళు. సో అమ్మాయి అయితే ప్లేట్లో వాళ్ళకి ఫుడ్ పెట్టేసేస్తుంది. నాకైతే నోరు ఊరుతుంది. నాకు కూడా పెట్టని చెప్పి చెప్పేసా. నాకు కూడా ప్రిపేర్ చేస్తుంది. వాళ్ళతో సరదాగా అలా టైం స్పెండ్ చేశాను అనమాట చాలా నెలల తర్వాత. ఈ పూల చక్క కుర్రోడు ఉన్నాడు కదా, చూపిస్తాను చూడండి. ఆ హీరో రామని చెప్పి చెప్పినా రాడు. సో అమ్మాయి అయితే పెట్టేసేసింది. ఆ పూల చక్క ఉన్నాడుగా, ఆ హీరో అయితే రాడు. అమావాస్య పౌర్ణానికి ఒకసారి వస్తాడు. ఈ డాక్టర్ ఏమో ఈ డాక్టర్ ఈ హీరో అసలు కంటికి కరువు అవుతాడు. పేషెంట్లు చూస్తానే మిగిలిపోతాడు. ఇంటికి రారా అని చెప్పంటే రాడు. టేస్ట్ అయితే అద్దరిపోయిందని చెప్పి చెప్పారు. మొహమాటం చూస్తున్నారా అని అమ్మాయి అడిగింది. కాదు నిజంగా బాగుందని చెప్పి చెప్పారు. సో వాళ్ళతో అలా టైం స్పెండ్ చేసి చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత కలిసాం. నేను కూడా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం అని చెప్పని అంటే చూస్తున్నా. నాకైతే టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంది, అద్దరిపోయింది, చాలా బాగుంది. ఈసారి కుదరదు అనుకున్నా, ఫ్రెండ్స్ వస్తే హడావిడిలో చేసిద్ది అనుకున్నా, కానీ సూపర్గా ఉందని చెప్పి చెప్పారు. నాకు కూడా బాగా నచ్చేసింది. సో వీడియో అయితే ఇంతే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.